రెవెన్యూ సమస్యల కోసం వచ్చిన రైతులను ఇబ్బంది పెట్టకుండా వెంటనే పనులు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు వెల్దుర్తి తహసీల్దార్కు విజ్ఞప్తి చేశారు. ఇన్ఛార్జి తహసీల్దార్ శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. తహసీల్దార్ బదిలీపై వెళ్లగా ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న శ్రీనివాస్తో సమస్యలపై చర్చించారు. వివిధ సమస్యల కోసం వచ్చిన ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా పనులు వెంట వెంటనే పూర్తి చేసి వారికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు.
గౌరవ డిప్యూటీ డిప్యూటీ తహసీల్దార్ ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారుగా నియమితులైన సందర్భంగా ఆయనకు అభినందనలు తెలుపుతూ ఇక్కడికి గౌరవ వైస్ ఎంపీ సుధాకర్ గౌడ్ గారు ఎక్స్, అలాగే తలార్ మల్లేష్ గారు, నరసింహారెడ్డి గారు, శేఖర్ గౌడ్ గారు, కృష్ణగౌడ్ డైరెక్టర్ గారు రావడం జరిగింది. ఇది మాకు శుభ సూచకం. ఎందుకంటే రైతులను ఇంతకుముందు గత గత కొన్ని రోజులుగా రైతులు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఏదైనా చిన్న చిన్న పనుల కోసం అయ్యే కార్యక్రమం ఉంటే కూడా అలా రైతులకు రెండు రోజులు మూడు రోజులు తిప్పడం అనేది జరగవద్దు. ఇకనైనా ఇప్పటి నుంచి శ్రీనివాస్ గారు దగ్గరుండి ఏదైతే రైతులు వచ్చి ఇక్కడ చాలా గరీబైన పరిస్థితుల్లో వచ్చినటువంటి వాళ్ళు విద్యార్థులు కూడా ఆదాయ ధృవీకరణ పత్రం కోసం చిన్న చిన్న సమస్యల కోసం వస్తుంటారు కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తొందరగా అయ్యే విధంగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు మంచి పని చేస్తూ ఇక్కడనే ఎదురుతూనే శాశ్వతంగా రెండు మూడు సంవత్సరాలు కూడా ఉంచుకోవాలని చెప్పి మేము నిజంగా అందరం కలిసి
ఎంఆర్ఓ గారు, వెల్దుర్తి ఎంఆర్ఓ గారు మరియు బదిలీ అయిన సందర్భంగా మరియు డిప్యూటీగా డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఇన్ఛార్జి ఎంఆర్ఓగా ఇవ్వడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయనను ఈరోజు మర్యాదపూర్వకంగా కలుసుకొని అభినందనలు తెలపడం కొరకు మరి ఇక్కడికి విచ్చేసాం. మరియు ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది. మరియు పేద ప్రజలకు కూడా భూభారతి చట్టాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి వచ్చే విధంగా ఒక ఎవ్వరు వచ్చినా దళారులు దళారులు లేకుండా ఏ పేదవారు వచ్చినా వారికి చేయి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మరి అదే విధంగా విద్యార్థులు చాలా మంది వచ్చారు. గతంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు ఇక్కడ వచ్చి విద్యార్థులు కూడా. వాళ్ళకు ఏవి సర్టిఫికెట్ల కొరకు ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, లోకల్ సర్టిఫికెట్ కానీ వీ వాటికి వచ్చి కూడా మరి మేము కూడా ఎన్నోసార్లు వచ్చినాం, చెప్పినాం, అయినా పంత మార్చుకోలేదు ఎంఆర్ఓ గారు. ఇప్పుడు అలా కాకుండా మరి ఎంఆర్ఓ గారిని కోరడం ఒకటే, గరీబోళ్ళు ఎంతో మంది వస్తారు. విద్యార్థులు.